I'm very much clear and my affidavit is as per the prescribed election commission format.
ఫైనల్గా మీరు మార్నింగ్ నుంచి కూడా
క్లియర్గా ఉంది. వాళ్ళు ఏదో అట్లా
మూడు సెట్లు యాక్సెప్ట్ చేశారా?
మూడు యాక్సెప్ట్ అయినాయి.
నవీన్ యాదవ్ గారు, మీరు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ ప్రధాన పార్టీల అభ్యర్థులు మార్నింగ్ నుంచి కూడా ఇక్కడనే పరిశీలనలో స్క్రూటినీలో కూర్చున్నారు.
అంటే దాదాపు 200
సీరియల్ కొరకు.
మెంబర్స్ ఉన్నారు. ఆ సీరియల్ నెంబర్ వచ్చే వరకు లేట్ అయింది. నా 72 నెంబర్ ఉండే, ఇప్పుడు 80. సో నాకు తెలిసి రేపటి వరకు ఇది జరుగుతుంది, నైట్ అంతా జరుగుతుంది. 200 మెంబర్స్ ఉన్నాయి మొత్తం. సో అట్లా లేట్ అయింది అంతే.
సో ఈ అలిగేషన్స్ బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అలిగేషన్స్ వస్తున్నాయి కదా, దీని అన్నింటి కూడా ఎలా చూస్తారు మీరు ఫైనల్గా?
అన్నీ చిన్నపిల్లల తమాషాలు అవన్నీ. అవన్నీ మనం ఏంది, ఎక్కడ ఏ స్టేజ్లో ఉన్నామో, ఏదైనా అభివృద్ధి గురించి మాట్లాడాలా, భవిష్యత్తు పిల్లల భవిష్యత్తు కానీ అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడాలి. కానీ ఈ సోషల్ మీడియా ఫేక్ న్యూస్లు పెట్టుకుంటా అవన్నీ చెత్త. లీడర్స్ కొంచెం మెచ్యూర్డ్గా బిహేవ్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
మీరు ఏం చేస్తారు ఎమ్మెల్యే అయితే?
ప్రజలకు నమ్మకం కల్పిస్తా, ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తూ వాళ్ళకి అండగా ఉంటూ ఒక మంచి పేరు సంపాదించు, వాళ్ళ సమస్యలన్నీ పరిష్కరిస్తూ వాళ్ళకి ఎప్పుడు ఉన్నట్టు అప్పుడు ఎట్లా ఉంటా.
Thank you, thank you Naveen గారు, thank you, thank you, thank you, thank you.
MA power is not nothing for me. Service సీరియస్గా నిస్వార్థపు సర్వీస్ అందించాలనే ఉద్దేశంతోనే నేను ప్రజాసేవకు వచ్చాను.
Nice.